ప్రాణాపాయం తప్పింది కానీ కోలుకోవడానికి రెండు మూడు సంవత్సరాలు పడుతుంది.
ఆ బతుకు అవసరమా?
బిడ్డ బ్రతికుండడం మన అదృష్టమే కదండి.
ఆడంగులకు నోళ్ళొచ్చాయంటే అది చాలు, అది చాలు మనమేం పోగొట్టుకున్నామో చెప్పడానికి. వాడు తాంబూలం తీసుకోలేదు, బరిలోకి దిగలేదు, కత్తి పట్టలేదు, ప్రాణాలు తీయలేదు, గెలిచాడు. జనం జై కొట్టారు, వేద పండితులు ఛత్రం పట్టారు. వాడక్కడున్నాడు, మనం ఇక్కడున్నాం. ఈ ప్రాణం అవసరమా? ముయ్యండి. రాజవంశంలో పుట్టారా, బజార్లో పుట్టారా? వాడికి పాడ కట్టొద్దు, పిండం పెట్టొద్దు. ఇంట్లో కుక్క చచ్చిందని అనుకోండి, ఈడ్చి పారేయండి. రాబోయే పద్నాలుగవ రోజే వాణ్ణి బరిలో దించాలి. జై కొట్టిన జనాల ముందే వాడి తల కొట్టాలి. మోహించండి నగారా.
వీళ్ళందరూ మన చుట్టుపక్కల ఉన్న జమీందారులు బావా, మీ వంశానికి మద్దతుదారులు.
చెప్పండి.
పాతికేళ్ల నుండి పరువు చచ్చి బతుకుతున్నాం బాబు. ఇన్నేళ్ల తర్వాత తాంబూలం రోజే శత్రువుని పరిగెత్తించావు. రేపు బరిలో మీ వెనకాల మేమందరం ఉంటాం బాబు. ప్రాణం పోయినా పర్వాలేదు.
అయితే ఓ పని చేయండి, మీ పంట పొలాలు మొత్తం తగలబెట్టండి, మీ ఇళ్ళన్నీ కూల్చేయండి.
పంట తగలట్టేస్తే తిండిలా బాబు?
ఇళ్ళన్నీ కూల్చేస్తే ఎక్కడుండాలి బాబు? చచ్చేవాడికి తిండెందుకు, ఇళ్ళెందుకు?
ఆరు నెలలు కష్టపడితే వచ్చే పంట మీద మీకింత మమకారం ఉంది. పది ఇటుకలు పేర్చుకుంటూ కట్టుకున్న ఇంటి మీద మీకింత ప్రేమ ఉంది. కానీ ఆ దేవుడిచ్చిన వందేళ్ల జీవితం అంటే మాత్రం లెక్కలేదు. ఏ ప్రాణం కంటే రోషం ముఖ్యమా? మనిషిని మనిషి చంపుకుంటూ పోతే మనమన్న మాటే లేదు, జనమన్న పదము లేదు. నేల మీద మిగిలేది శూన్యం. మీ పగని బ్రతికించడానికి ఆ శూన్యాన్ని సృష్టించొద్దు. ఇక నుంచి ఈ ప్రాంతంలో తాంబూలాలు లేవు, తన్నుకోడాలు లేవు. ఎవరి బ్రతుకులు వారు బ్రతకండి.
నీ ఆలోచన మంచిదే బాబు. మాకు బతకాలనే ఉంది, కానీ అవతల వాడికి లేదు.
మీ నాన్నగారు ఓడిపోయాక మీకు అండగా ఎవరూ ఉండకూడదని మగబిడ్డలందరినీ చంపేస్తుంటే రెండు వేల మందిని ఊరు దాటించాం. కానీ వాడు వెతికి వెతికి చంపించాడు. అందులో ఎందరు మిగిలారో తెలియదు. మీరొచ్చాక కూడా ఈ దిక్కుమాలిన బతికే బతకమంటారా?
అక్కర్లేదు. నా అనేవాళ్ళు లేని బ్రతుకెలా ఉంటుందో నాకు తెలుసు. ఇక నుంచి ఏ కంట్లోనూ కన్నీటి బొట్టు రాలదు, ఏ ఇంట్లోనూ కడుపు కోత వినిపించదు. మిమ్మల్ని అందరినీ కలిపే బాధ్యత నాది. నన్ను నమ్మండి.
నాన్న, వీడు నా బిడ్డేనా?
ఇందులో కొత్తే ఉంది, డెబ్బై ఏళ్ళుగా జరుగుతున్నదే. పైగా అదో పండగలాగా చేసుకుంటారట కదా. పోలీసులు రాకూడదు, కేసులు పెట్టకూడదు అంటూ మీరే రూల్స్ పెట్టుకుని ఫాలో అవుతున్నారు కదా.
రూల్స్ ఫాలో అవడానికి అదేమీ మేధావులు రాసిన రాజ్యాంగం కాదు, వేదాల్లోంచి పుట్టిన సాంప్రదాయం కాదు సార్. ఒక కలెక్టర్గా అక్కడ గొడవలను ఆపాల్సిన బాధ్యత మీదే.
అఫ్ కోర్స్, దానికి అక్కడ ఉన్న వాళ్ళంతా ఒప్పుకొని ముందుకు రావాలి కదా.
ఎందుకు రారు సార్? కిలో కందిపప్పు వంద రూపాయలకు అమ్మి పురుగులు పట్టిన బియ్యాన్ని రెండు రూపాయలకి ఇస్తూ ఉంటే జనం ముందుకొచ్చి ఓట్లేయడం లేదా సార్? నీళ్లు లేకపోయినా ప్రాజెక్టుల పేరు చెబితే ఎగురుకుంటూ వచ్చి జెండాలు పట్టుకుని తిరగడం లేదా సార్? మీ జీవితాలే మారిపోతాయి అని అరచేతిలో ఫ్యాక్టరీలు చూపిస్తే తల్లిలాంటి పొలాల్ని వదులుకోవడం లేదా సార్? మాయని ఈజీగా నమ్మే జనం కొంచెం కష్టపడితే మంచిని నమ్మరా సార్? నోళ్లు లేని కోళ్ల పందాల్ని రద్దు చేసినప్పుడు ఆనందపడ్డ ఈ జనం మనిషిని మనిషి చంపుకోవడం తప్పు అనంటే ఒప్పుకోరా సార్?
ఇన్నేళ్లుగా మా ముందుకు ఎవ్వరూ రాలేదు. ఫస్ట్ టైం నువ్వు వచ్చావు. నిజంగా నువ్వు బాధతో వచ్చావా, భయంతోటా?
భయంతోనే సార్. ఏ బిడ్డ చనిపోతే ఏ తల్లి కళ్ళల్లో నీళ్లు చూడాలోనన్న భయం సార్. ఏ తండ్రి చనిపోతే ఏ బిడ్డ అనాథగా రోడ్డు మీద పడతాడోనన్న భయం సార్. కానీ ఎంత భయపడే గుండెల్లో మీరు భయపడే నిజం కూడా ఉంది సార్. మీ కాగితంతో పని కాదు కత్తే పట్టాలనుకుంటే ఐదే ఐదు నిమిషాలు sir. Just five minutes. Complaint ఇవ్వడానికి ఆ కాంపౌండ్లో ఒక్కడు కూడా మిగలడు.
అది జరగకూడదనే మీ దాకా వచ్చాను సార్. దయచేసి నా దాకా రానివ్వకండి.
ఒక సిటిజన్గా నీ కమిట్మెంట్ నాకు నచ్చింది. ఒక ఆఫీసర్గా నా డ్యూటీని పూర్తి చేస్తాను. All the best.
నమస్కారం సార్. ఇలా వచ్చారేం సార్?
కలెక్టర్ గారితో పనుండి వచ్చాను.
అంతా బాగున్నారు సార్?
అందరు బాగున్నారు.
సార్ బండి రెడీ సార్.
వాడికి సల్యూట్ కొట్టావేంట్రా?
ఆయన వీరదుర్గం రాజావారి వారసుడు సార్.
హైదరాబాద్లో అనాథలా బతికిన వాడు వీరదుర్గం కోట్లకి ఎలా వచ్చి పడ్డాడు?
అమ్మా, ఆకలిస్తుంది, అన్నం పెట్టవా?
బావా, నీకు ఫీలింగ్ బాగా ఎక్కేసిందే. అకౌంట్ మర్చిపోయి అందరికి తెగ పెట్టేస్తానే.
బాబు ఇప్పుడే పితికిన ఆవు పాలు సూపర్ గా ఉంటాయి. కత్తి తిప్పాలి కదా, పోసేయండి పొట్టలో. పోసేయమనరా.
ఏళ్ల తరబడి ఇంట్లో దొబ్బి తింటున్నావు, నువ్వు తిప్పొచ్చుగా కత్తి.
కత్తి తిప్పడం మాకేమైనా కొత్త ఏంటి? నేను కత్తి తిప్పడం మొదలు పెడితే చుట్టుపక్కల ఊళ్ళోళ్ళకి
ఏంటే
అచ్చా,
ఒకసారి ఇలాగే మంచి మూడ్లో కత్తి తిప్పుతుంటే పిడి ఊడిపోయింది. పనికిరాని ఎందుకని లోపల పెట్టేశా.
ఆ పిడేదో ఎంచుకొని మళ్ళీ తిప్పడం మొదలు పెట్టొచ్చు కదండి.
నీ అకౌంట్లో లక్ష రూపాయలు పడే బాబు, లక్షణంగా తిప్పుకుంటాను.
భూషణం గారు, మీరు అలా పద్దాక నా అకౌంట్లో చిల్లేశారనుకోండి, నాలో ఉన్న ఇజాలన్నీ బయటకు వచ్చేస్తాయి.
ఏంటా ఇజాలు?
చెప్తాగా. ఇప్పుడు మీ దగ్గర డబ్బు ఎంత ఉందండి?
నా దగ్గర ఐదు వేలు ఉంది. Five thousand.
నా దగ్గర పాతిక వేలు అన్నమాట. మీ ఐదు నా పాతిక కలిపితే ముప్పై. పదిహేను మీకు, పదిహేను నాకు. <laughs> రాజు లేదు పేద లేదు, ఎవ్రీ వన్ is equal, సమానత్వం అన్నమాట.
ఐదుకు పది లాభం. ఇదేదో చాలా బాగుంది. ఏమంటారు బాబు దీన్ని?
సోషలిజం అంటారండి.
ఓహో, సోషలిజం చాలా బాగుందయ్యా. నెక్స్ట్ ఇజం ఏంటి?
అబ్బా.
ఇదే విషయమయ్యా.
రౌడీజం. మర్యాదగా జేబులోంచి డబ్బులు తీబే.
నేను తీను, నాకు సోషలిజమే బాగుంది.
ఒరే కత్తేదిరా,
కత్తెందుకండి, కత్తెందుకు?
దీన్ని గోండాయిజం అని కూడా అంటారు. మర్యాదగా అడిగినప్పుడు డబ్బులు ఇవ్వకపోతే పొడిచి లాక్కోవచ్చు అనమాట.
ఏం పొడుస్తావా?
తీరా.
ఏం భయపడతాను అనుకున్నావా? నీ సోషలిజం వదిలే, నువ్వే ఉంచుకో.
ఒరే పొట్టాడా, అబ్బా లేదురా పెద్ద అమితాబ్ బచ్చన్వి.
పొట్టండి. లేదు పొట్టండి సార్.
చెప్పేది నువ్వు. ఇంకోసారి నా దగ్గరికి కత్తి గిత్తి పిడి గిడి అని పద్దాక డబ్బులు అడిగావనుకో, టెర్రరిజం చూపిస్తా.
టెర్రరిజం అంటే ఏంటి బాబు?
ఒంగోబెట్టి వెనకాల బాంబు తోపుతా, తర్వాత ఏం జరుగుద్దో అడు చెబుతాడు, చెప్పరా.
బాబా!